Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్ అండి. ఈరోజు మనం క్రిస్మస్ స్పెషల్గా plum cake ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ ప్లమ్ కేక్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా సాఫ్ట్గా స్మూతీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చాలా బాగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా స్పాంజీ స్పాంజీగా ఉంటుంది ఈ కేక్ అయితే. ఇది మనం ఇంట్లో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడైతే ముందుగా ఆరెంజ్ జ్యూస్ని అయితే తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్ తోటి ఒక కప్పు వరకు ఆరెంజ్ జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లోకి హాఫ్ కప్పు క్యాష్యూ నట్స్ వేస్తున్నాను, హాఫ్ కప్పు బ్లాక్ కిస్మిస్, హాఫ్ కప్పు అంజీరా, హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నానండి. తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నాను నేను. దీంట్లోకి చెర్రీస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చెర్రీస్ లాస్ట్లో వేస్తానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆరెంజ్ జ్యూస్లో మిక్స్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం అయితే పెట్టుకుందాం. మనం షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలండి ఈ కేక్ కోసం. ఇలా ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను నేను. వేసుకొని ఇది బాగా మెల్ట్ అయ్యే వరకు ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాకం రావాలండి. ఇది ఇలా పాకం వచ్చే వరకు కలిపి ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మనం ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిలోకి ఈ పాకాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఫోర్ అవర్స్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఎగ్ని బీట్ చేసుకోవాలి. ఎగ్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మైదా వేసుకోవాలి. ఒక టూ కప్స్ వరకు మైదా వేస్తున్నాను నేను. ఈ కప్ తోటి టూ కప్స్ వేయాలండి. వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేయాలి. ఒక half tea spoon cooking soda వేయాలి. ఒక త్రీ టీ స్పూన్స్ వరకు కోకో పౌడర్ వేస్తున్నాను. ఈ కేక్కి కోకో పౌడర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కంపల్సరీ కోకో పౌడర్ అయితే వేసుకోవాలి. చాక్లెట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పిండి మొత్తం బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్, ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ కేక్ మిశ్రమంలో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను షుగర్ అయితే ఇంకా వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం షుగర్ సిరప్ డ్రై ఫ్రూట్స్లో వేసాం కాబట్టి సరిపోతుంది. వాటర్ కూడా వాటర్ కానీ మిల్క్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఈ సిరప్పే సరిపోతుంది.
చింతలే చూడు.
ఇవన్నీ వేసుకొని డ్రై ఫ్రూట్స్, ఈ పిండి మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది వచ్చేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకున్నాను నేను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలండి. ఇలా అయితేనే కేక్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా బటర్ పేపర్ వేసుకున్న మౌల్డ్లోకి తీసేసుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. కేక్ మౌల్డ్లోకి ఈ పిండి మొత్తం వేసేసుకొని ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనుంచి చెర్రీస్ వేస్తున్నాను నేను. డెకరేషన్ కోసం చెర్రీస్, డ్రై ఫ్రూట్స్ ఇవి వేసుకుంటే పైనుంచి చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. మనం కేక్ తినేటప్పుడు అవన్నీ తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చెర్రీస్ అన్నీ వేసుకున్న తర్వాత దీనిపైనుంచి బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకోవాలి. అలాగే బ్లాక్ కిస్మిస్ వేసుకున్న తర్వాత ఈ క్యాషూ నట్స్ కూడా కొంచెం కొంచెం అలా పైనుంచి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత చూసారు కదా, చూడడానికి చాలా బాగుంటుందండి. అలాగే తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కేక్ బేక్ చేసుకోవడానికి కుక్కర్లో ఇసుక వేసుకొని హీట్ చేసుకొని ఇలాగా కుక్కర్లో ఈ మిశ్రమాన్ని అయితే పెట్టుకోవాలండి.
వెనకాతల ఎదరికెళ్ళి తేడా
ఇప్పుడు దీనిపైనుంచి మూత పెట్టుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా బేక్ చేసుకోవాలి.
చాలు ఏంటి?
బేక్ చేసుకున్న తర్వాత దీన్ని డిమౌల్డ్ చేసుకొని దీనిపైన ఉన్న బటర్ పేపర్ మొత్తాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా పేపర్ మొత్తం తీసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుందాం. చూసారు కదా, కేక్ అయితే చాలా బాగా బేక్ అయింది. ఇప్పుడు దీన్ని పీసెస్ కింద కట్ చేస్తున్నాను నేను. కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్పాంజీగా వచ్చింది. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఈ క్రిస్మస్కి ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ అందరికీ నచ్చుతుంది. Thanks for watching.